నమస్తే, welcome to M R cable T V. నా పేరు రేవతి. ముందుగా ముఖ్యాంశాలు చూద్దాం. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బాత్రూంలో నీటి సదుపాయం లేక దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్న అధికారులు, ప్రజానికం. సైబర్ నేరాల పట్ల మోసపోతున్నారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డీఎస్పీ మహేశ్వర్ రెడ్డి వెల్లడి. నంద్యాల ఎమ్మెల్సీ ఇసాక్ బాషా జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన అభిమానులు, నాయకులు. శ్రీ సీతారాముల కళ్యాణానికి శ్రీరామ జపం చేస్తూ చేతితో వడ్లు వలుస్తూ తలంబ్రాలకు ఏర్పాటు చేసిన మహిళలు. నంద్యాల వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కులు పంపిణీ. జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కౌన్సిలర్ వెంకటలక్ష్మి. నంద్యాల జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో ఉన్న డిఆర్ఓ కార్యాలయంలో పలు విభాగాల శాఖల అధికారుల సిబ్బంది పనిచేస్తున్నారు. అయితే ఆ కార్యాలయంలో పరిశుభ్రత సరిగా లేకపోవడంతో ఉద్యోగస్తులు, సిబ్బంది, ప్రజలు అవస్థలు పడుతున్నారు. బాత్రూంలో వాటర్ రాకపోవడంతో దుర్వాసనతో అధికారులు, ప్రజానికం ఇబ్బందులు పడుతున్నారు. దుర్వాసనతో ముక్కులు మూసుకొని పనిచేయాల్సిన పరిస్థితి నెలకొంది. అదేవిధంగా అక్కడికి వచ్చిన ప్రజానికం అవస్థలు పడుతున్నారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ కార్యాలయంలో పని నిమిత్తం కొరకు రావడంతో ఈ దుర్వాసన వల్ల కడుపులు తిప్పుతున్నాయని అధికారులు స్పందించి దుర్వాసన రాకుండా బాత్రూంలో నీళ్ల సదుపాయం కల్పించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సిబ్బంది అధికారులకు తెలిపితే ఏ విధంగా స్పందిస్తారో ఏమని దుర్వాసనతో అలాగే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.
నంద్యాల జిల్లా నంద్యాల కార్య నంద్యాల కలెక్టర్ వారి కార్యాలయంలో డిపిఆర్ ఆఫీస్కి వచ్చానండి. కాకపోతే మెట్లు ఎక్కగానే ఇక్కడ బా టాయిలెట్స్ దగ్గర దుర్వాసనతో నాకే ఏదో వచ్చి వాంతి చేసే రకంగా విధంగా వచ్చేసింది. ఇంత దుర్వాసనగా ఉన్నారు. ఏ విధంగా ఇది కలెక్టర్ ఆఫీస్ అంటారు. కలెక్టర్ ఆఫీస్ అంటే ఏ విధంగా శుభ్రంగా ఉంచాలా? కనీసం శుభ్రత అనేది లేదు. ఎందుకు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు అధికారులు? తక్షణమే దీనిపైన అధికారులు చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. ఇంతమంది ఉద్యోగస్తులు ఉన్నారు. కలెక్టర్ వారి కార్యాలయం అంటే దాదాపు ఎక్కడి నుంచో ప్రజలు కూడా వస్తుంటారు, అధికారులు వస్తుంటారు, ప్రతి పాస్పోర్ట్ దీనిల కోసం అని వస్తుంటారు. ఇలా ఇటువంటి వాసన దుర్వాసనతో ఏ విధంగా వ్యవహరిస్తున్నారు? తక్షణమే అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నంద్యాల కలెక్టర్ ఆఫీస్లో ఈ బాత్రూంలు క్లీనింగ్ లేదు, మొత్తం డస్ట్ పేరుకుపోయింది. మరి క్లీన్ చేస్తున్నారో లేదో ఎవరికి తెలియదు. వాసన అయితే దుర్గంధం బాగా వస్తుంది.
నంద్యాల పట్టణంలో సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని డీఎస్పీ మహేశ్వరరెడ్డి తెలిపారు. నంద్యాల టూ టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ మహేశ్వరరెడ్డి పోలీస్ స్టేషన్లు పరిశీలించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ చాలా మంది సైబర్ నేరాల పట్ల మోసపోతున్నారని, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎవరైనా బ్యాంకు వారు ఓటీపీ చెప్పమని ఎవరు అడగరు, అలాగే ఫోన్ చేసి ఓటీపీ చెప్పమని అడిగితే ఎవరు చెప్పొద్దని, సైబర్ నేరాల పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలిపారు.
ఇప్పుడు ప్రజెంట్ కొన్ని కంప్లైంట్స్ మాకు వస్తున్నాయి సైబర్ నేరాలకు సంబంధించి. ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి కొంతమంది చీట్ చేయడము, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ చాలామందికి కొంతమందికి ఎన్నిసార్లు మనము వాళ్ళని అవేర్నెస్ చేసినా కూడా ఓటీపీ నెంబర్ చెప్పడం ఇట్లాంటివన్నీ చెప్తున్నారు. బ్యాంకు నుంచి అయితే ఎటువంటి కాల్స్ ఎవరికి కూడా రావు. బ్యాంకు నుంచి మీది ఆధార్ అప్డేట్ చేయాలని, లేకపోతే కనుక మీ యొక్క పాన్ నెంబర్ అప్డేట్ చేయాలని చెప్పేసి ఈ విధంగా అడుగుతుంటారు. మీకు ఓటీపీ నెంబర్ వస్తుంది, అది చెప్పేస్తే మీది యాక్టివేట్ అవుతుంది అని చెప్పేసి. ఏ బ్యాంకు కూడా మీకు ఎటువంటి పరిస్థితుల్లో ఆ విధంగా మిమ్మల్ని అడగదు. కొన్ని అన్యూజువల్ హార్మ్ఫుల్ యాప్స్ ఉంటాయి, యాప్స్, వాటిని ఏ ఏ కూడా డౌన్లోడ్ చేసుకోకూడదు. ఆ విధంగా చేసుకున్నట్టయితే మీ యొక్క ఎంటైర్ డేటా కూడా వాళ్ళ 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 పొజిషన్లోకి వెళ్ళిపోతుంది. దానివల్ల మీరు చాలా నష్టపోయేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రీసెంట్గా కొన్ని రిపోర్ట్ అవుతున్నాయి. అందులో మెయిన్గా ఏంటంటే బంధువులు అని చెప్పేసి వాళ్ళ వాయిస్ సేమ్ వాయిస్ తోటి మాట్లాడడం జరుగుతుంది. ఆ వాయిస్ కూడా సేమ్ అంటే నాకు ఏదో కొద్దిగా అర్జెంట్ అవసరం ఉన్నదని ఒక వాట్సాప్ కాల్ చేయడము, వాళ్ళు ఏంటంటే సేమ్ వాయిసే కదా అని చెప్పేసి బంధువులు ఏం చేస్తున్నారంటే ఒక యాభై వేలు వన్ ల్యాక్ అట్లా వాళ్ళకు డిపాజిట్ చేస్తున్నారు పలానా అకౌంట్కు ఫోన్పే ద్వారా. తర్వాత వెరిఫై చేసుకుంటే అది వాళ్ళు అడగలేదని చెప్పేసి అప్పుడు మన దగ్గరికి వస్తున్నారు. అటు కూడా రిపోర్ట్ అవుతున్నాయి. కాబట్టి సైబర్ క్రైమ్ పట్ల చాలామంది అవగాహన పెంచుకోవాలి. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఎవరు మోసపోవద్దని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటున్నాం. ఏదైనా కూడా రాంగ్ కాల్స్ వచ్చినప్పుడు, లేకపోతే ఏదైనా మనకు వాట్సాప్ మెసేజ్ వచ్చినప్పుడు కానీ మీకు తెలిసిన వ్యక్తులైతేనే ఒకసారి మాట్లాడండి. అనవసరమైన ఇన్ఫర్మేషన్ వాళ్ళతో మాట్లాడినారంటే కనుక హనీ ట్రాప్ కూడా చేస్తుంటారు. హనీ ట్రాప్ సంబంధించి ముందు మేము ఫలానా సంబంధించి ఈ విధంగా ఉన్నదని చెప్పేసి హనీ ట్రాప్ చేసి తర్వాత మేము ఫలానా సిబిఐ ఆఫీసర్స్ మీ మీద కేసు రిజిస్టర్ చేస్తున్నామని కూడా చెప్తారు. కాబట్టి వీటన్నిటి పట్ల అప్రమత్తంగా ఉండి ప్రజలు కొద్దిగా అవేర్నెస్ పెంచుకోవాలని చెప్పేసి, ఏదైనా ఉంటే కనుక పోలీస్ కంప్లైంట్ చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను. Thank you.
Nandyal M L C Isaq Basha పుట్టినరోజు సందర్భంగా అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఎమ్మెల్సీ ఇషాక్కు పూలమాలలు వేసి శుభాకాంక్షలు, కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఇసాక్ బాషా యువతకు స్ఫూర్తి అని, యువతకు అండగా నిలుస్తూ ఏ అవసరం వచ్చినా సహాయ సహకారాలు అందజేస్తారని, ఈరోజు ఎమ్మెల్సీ ఇసాక్ బాషా పుట్టినరోజు జరుపుకోవడం ఆనందంగా ఉందని, మరిన్ని ఉన్నత పదవులు స్వీకరించాలని కోరుకుంటున్నామని పూల సత్కరించడం జరిగిందని తెలిపారు.
ఈరోజు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన పెద్దలు గౌరవనీయ ఎమ్మెల్సీ శ్రీ ఇసాక్ బాషా గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆశిస్తూ, ఆయన అభి ఆయనను అభిమానించే మేము ఆయన అడుగుజాడల్లో నడిచే వాళ్ళము. ఆయన్ని గౌరవించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తుంటూ, ఇంకా మనం అందరము కలిసి ఈ పుట్టినరోజు వేడుకల్లో సమ పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది. గౌరవనీయ ఇసాక్ బాషా గారు మనల్ని ఎంతో రాజకీయ పరంగా కానీ వ్యక్తిపరంగా వ్యక్తిత్వంగా కానీ మనల్ని ఎంతో ప్రోత్సహిస్తున్నారు. గౌరవ పిల్లలు అని కాకుండా రేపటి తరానికి కాబోయే వీళ్ళు కూడా ఏదో రాజకీయంలో ఒక అనుభవంతో రావాలని, పైకి ఎదగాలని మనల్ని ప్రోత్సహిస్తూ మనకు ఒక స్థాయికి తీసుకురావాలని ఆయన పడే ఒక శ్రమని, ఆయన పడే ఒక ఆయన మంచితనానికి మేము చాలా గౌరవిస్తూ ఎంతో సంతోషంగా, ఎంతో గర్వంగా అంటు అనుకుంటున్నామని ఆయనకు ఈ మీడియా ద్వారా మరే మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నంద్యాల రోజాకుంటలో వెలిసిన శ్రీ నాలుకట్ట సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో సీతారాముల కళ్యాణం కొరకు భక్తి శ్రద్ధలతో తలంబ్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఒంటిమిట్ట శ్రీ కోదండ రామాలయంలో శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం నిర్వహించడం జరుగుతోందని, శ్రీరామ మంత్రం జపం చేస్తూ గోటితో ఒడ్లు ఒలిచేసి ఆ బియ్యాన్ని సీతారాముల కళ్యాణం తలంబ్రాలకు పంపించడం జరుగుతుందని, మహిళలు భారీ ఎత్తున పాల్గొని శ్రీరామ జపం జపిస్తూ ఏర్పాటు చేయడం జరిగింది. రాముల వారి కళ్యాణం జరిగిన తర్వాత తిరిగి దేవాలయానికి తలంబ్రాలు వస్తాయని, ఎవరైనా భక్తులు ఆసక్తి ఉన్నవారు వడ్లను తీసుకువెళ్లి బియ్యం చేసి ఇవ్వాలని తెలిపారు.
జై శ్రీరామ్. ఇవాళ రోజాకుంటలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర మన ఊరి మన గుడి మన బాధ్యత ఆధ్వర్యంలో గోటితో ఒలిచే ఒడ్లు కార్యక్రమం ఉన్నది. ఈ కార్యక్రమం రేపు శ్రీరామనవమి పండగకు ఒంటిమిట్టలో జరిగే కళ్యాణం కొరకు ఉపయోగించడం జరుగుతున్నది. ఈ వడ్లు ఈ ఈ వడ్లు ప్రతి గుడికి అందజేసి ప్రతి వీధిలోని మహిళలతో వడ్లు ఒలిపించి మళ్ళా ఆ వడ్లను బియ్యంగా సేకరించి ఆ వడ్ల బియ్యాన్ని కళ్యాణంకి పంపించడం జరుగుతున్నది.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు రోజాకుంట దేవస్థానంలో మన ఊరు మన గుడి మన బాధ్యత వాళ్ళు వడ్లు ఒలిచే కార్యక్రమం పెట్టుకున్నారు. ఆ వడ్లు ఒలిచి బియ్యం చేసిన తర్వాత ఆ బియ్యం ఒంటిమిట్టకు రామాలయంకి కళ్యాణానికి పంపిస్తారు. ఈ అవకాశం మన నంద్యాల ప్రజలకు వచ్చినందుకు మనం ఎంతో సంతోషించాలి. మన మన గుడి బాధ్యత వాళ్ళు ఈ అవకాశాన్ని యజ్ఞంగా తీసుకొని అన్ని గుళ్ళకు వడ్లు పంపిణీ చేస్తున్నారు. ఎవరన్నా గుడి తరపున వచ్చి మన రోజాకుంట దేవస్థానం సంప్రదిస్తే వాళ్ళకు వడ్లు ఇస్తాము. వాళ్ళు ఒలిచి మరీ బియ్యం తీసుకురావాలి. ఏ గుడికైనా ఇస్తాము మేము, గుడి తరపున ఒలిచి తీసుకురావాలి. మళ్ళీ మనకు అవి తలంబ్రాలే మన దాకా వస్తాయి. కాబట్టి అందరూ నియమనిష్టతో నిబద్ధతతో చేసి ఆ వడ్లు బియ్యం చేసి మా దేవస్థానంకి అప్పగించవలసిందిగా కోరుచున్నాము. ఈ యజ్ఞాన్ని అందరు జయప్రదం చేసి ఈసారి ప్రప్రథమంగా మన రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒంటిమిట్ట రామాలయం వచ్చింది మనకు. ఆ రామాలయంకు అవకాశం తీసుకున్నారు మన గుడి వాళ్ళు. ఆ గుడికి చేర్చవలసిందిగా కోరుచున్నాము. అందరూ పాల్గొని జయప్రదం చే
నంద్యాల స్థానిక ముప్పై తొమ్మిదో వార్డులో జగనన్న ఆసరా నాలుగో విడత కార్యక్రమాన్ని ప్రారంభించిన councillor Venkatalakshmi Devi, ward incharge Lakshminarayana MEPMA ఆధ్వర్యంలో పొదుపు మహిళల కార్యక్రమం నిర్వహించారు. జగనన్న ఆసరా నాలుగో విడత రావడంతో మహిళల కళ్లలో ఆనందం నెలకొనడంతో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ వెంకటలక్ష్మి మాట్లాడుతూ మహిళలకు జగనన్న వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత ఖాతాలో జమ చేయడం జరిగిందని, జగనన్న ద్వారా మహిళలు అభివృద్ధి చెందుతున్నారని, గతంలో మహిళలు ఇంట్లో నుంచి బయటకు వచ్చేవారు కాదని, ఇప్పుడున్న జగనన్న మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నారని, రాజకీయాల్లో అవకాశం కల్పించడం జరుగుతుందని, ఈరోజు పసుపు మహిళలకు నేరుగా వారి ఖాతాలో జమ చేయడం జరుగుతోందని, మనమందరం వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలని, రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేలను గెలిపించాలని తెలిపారు.
అన్ని ఇట్లా జరుగుతున్నాయని మనం కూడా పది మందిలో ఇప్పుడు, అప్పుడంటే బయటికి రాకుంటుంటిమి, ఇప్పుడు స్త్రీలు అన్ని దానిలలో పాల్గొనాలా, బయట తిరగాల, వాళ్ళకు కూడా ప్రపంచం అనేది తెలియాలని మన జగనన్న ప్రభుత్వము ప్రతి దాంట్లో ఆడోళ్లకు ముందు పెట్టినాడు. కాబట్టి మనం ఏ పథకాలు వదిలినా మొగోళ్ళకి ఏం పెట్టలేదు, అంతా మనకే పెట్టినాడు ఆడోళ్లకు. మీ మీ అమ్మటి పొదుపు గ్రూపులలో నేను కూడా ఒక గ్రూప్లో ఒక సభ్యురాలనే, నేను కూడా నేను కూడా గుండా పొదుపులో మూడు ఇప్పుడు ఎన్నో విడత ఇచ్చినాడమ్మా జగనన్న, నాలుగో విడత. మూడో విడత అందరం తీసుకున్నాం కదా డబ్బులు, అందరం తీసుకున్నాం. ఇప్పుడు నాలుగో విడత ఇడుస్తున్నాడు. ఆ డబ్బులు కూడా తీసుకొని మనం ఏదన్నా ప్రయోజకత ఏదో ఒకటి డబ్బులు వేస్ట్ చేసుకోకుండా పిల్లల ఫీజుల కానీ కానీ ఇంట్లో సమస్యలు కానీ మంచి చెడ్డలకు కానీ అన్నీ వాడుకొని మనం ఏదో ఒకటి దానికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి కాబట్టి ఆ డబ్బుకు విలువ ఉంటుంది కాబట్టి మనం ఏదో ఒక దానికి పెట్టుకొని చేసుకోవాలి దానిని. మనం ఈ ప్రభుత్వం ఇంకా ఇప్పుడే అయిపోలేదు, ఇంకా వచ్చే ప్రభుత్వం వస్తుంది కాబట్టి జగనన్నను మనం మర్చిపోకుండా అందరం గుర్తు పెట్టుకోవాలి. అన్నను ఇంకా ఎన్నో పథకాలు ఇట్లాంటివి వదులుతాడు, ఇవే కాదు ఇంకా ఆయన మనసులో ఏమున్నాయో ఆ పథకాలన్నీ ఇంకా వదిలే ఆలోచనలో ఉంటాడు అతను. మనం ఈ ప్రభుత్వం ఇంకా బాగా ఉండి అందరం మర్చిపోకుండా జగనన్న ప్రభుత్వాన్ని మళ్ళా ఓట్లేసి గెలిపించాలి. కాబట్టి ఇక్కడ మన ఎమ్మెల్యే ఎవరమ్మా, రవీంద్రనే కదా ఇక్కడ ఎమ్మెల్యే.
ఇక్కడ ఎమ్మెల్యే మళ్ళా పోటీ చేస్తారు అన్నోళ్ళే ఇక్కడ సీట్ వస్తుంది. అందరూ మన ఎమ్మెల్యే అన్నను మర్చిపోకుండా మన శిల్పమోహన్ రెడ్డి అన్న రవీణ గారిని మళ్ళీ వేసి గెలిపించి మనం ఇన్నా ఇంకా మన వార్డుకు ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఇంకా ప్రజలు బీద పరిస్థితుల్లో ఉండేటోళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇంకా ఇట్లాంటివి ఎన్నో మనం మన ప్రభుత్వానికి చెప్పి ఇంకా చేయించుకోవాలి. అన్న ఇట్లా మనం ఇంటి డీకో పట్టాలు కూడా ఇచ్చినాడు, కిట్కో పట్టాలు అవి కొంతమందికి ఇచ్చినాము, కొంతమందికి రిజిస్టర్లు ఆగిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. అవి కూడా అవి కూడా రిజిస్టర్లు చేసి అవి కూడా మన ఆడోళ్ళకే వాళ్ళకే ఇస్తున్నాడు కాబట్టి అవన్నీ జాగ్రత్తగా పెట్టుకొని పెట్టుకోవాల్సిందిగా నేను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో బాత్రూంలో నీటి సదుపాయం లేక దుర్వాసనతో ఇబ్బందులు పడుతున్న అధికారులు, ప్రజానికం. సైబర్ నేరాల పట్ల మోసపోతున్నారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని డీఎస్పీ మహేశ్వర్ రెడ్డి వెల్లడి. నంద్యాల ఎమ్మెల్సీ ఇసాక్ భాషా జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించిన అభిమానులు, నాయకులు. శ్రీ సీతారాముల కళ్యాణానికి శ్రీరామ జపం చేస్తూ చేతితో వడ్లు వలుస్తూ తలంబ్రాలకు ఏర్పాటు చేసిన మహిళలు. నంద్యాల వైఎస్ఆర్ ఆసరా నాలుగో విడత చెక్కులు పంపిణీ. జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కౌన్సిలర్ వెంకటలక్ష్మి. ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.